ఇంతకుముందు క్లాస్లో మనం క్లాసిఫికేషన్ ఆఫ్ సైకాలజీ గురించి చెప్పుకోవటం జరిగింది. సైకాలజీని రెండు వర్గాలుగా అంటే రెండు విభాగాలుగా విభజించారనమాట. అది శాస్త్రీయ మనోవిజ్ఞాన శాస్త్రం, ప్యూర్ సైకాలజీ, అలాగే అప్లైడ్ మనోవిజ్ఞాన శాస్త్రం అంటే అనుప్రవక్త సైకాలజీ అని చెప్పుకున్నాం. ప్యూర్ సైకాలజీలో 8 విభాగాల గురించి కూడా మనం చెప్పుకోవటం జరిగింది. ఫస్ట్ వన్ సామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం, 2 ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం, 3 శరీర ధర్మ మనోవిజ్ఞాన శాస్త్రం, 4 అపసామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం, 5 సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం, 6 బాల మనోవిజ్ఞాన శాస్త్రం, 7 వికాస మనోవిజ్ఞాన శాస్త్రం, 8 మనోమితి శాస్త్రం లేదా మనోవైజ్ఞానిక మాపనం గురించి చెప్పుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి డీటెయిల్గా చూద్దాం. ఫస్ట్ వచ్చేసి సామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం. దీంట్లో మానవ ప్రవర్తనకు మానసిక కార్యకలాపాలకు చెందిన అన్ని సాధారణ అంశాలు ఇక్కడ అధ్యయనం చేస్తారు. సో దీంట్లోనే ఉంది మానవ ప్రవర్తన, మానసిక కార్యకలాపాలు, ఇవన్నీ ఏంటిది సాధారణ అంశాల కిందకి వస్తాయి. ఇక్కడ ఈ మనోవిజ్ఞాన శాస్త్రం అంటే ప్యూర్ సైకాలజీలో ఉన్న విభాగం కూడా ఏంటిది సామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం, జనరల్ సైకాలజీ కాబట్టి ఇక్కడ జనరల్గా ఉన్న విషయాలను అధ్యయనం చేయటం అనేది జరుగుతుంది. మానవ ప్రవర్తన అంటే ఒక హ్యూమన్ యొక్క బిహేవియర్, అలాగే అతని యొక్క మానసిక కార్యకలాపాల ఆలోచన విధానాన్ని చెందిన సాధారణ జనరల్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఈ సామాన్య మనోవిజ్ఞాన శాస్త్రంలో స్టడీ చేయడం అనేది జరుగుతుంది. అయితే మానవ ప్రవర్తనకు సంబంధించిన ప్రాథమిక నియమాలు అంటే ఒక మనిషి యొక్క ప్రవర్తనకు ప్రాథమిక నియమాలు, సూత్రాలు ఉంటాయంటే ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఇటువంటి మొదలైన వాటిని అధ్యయనం చేస్తుంది ఈ సామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం అనేది. అనువంశికత, పరిసరాలు, శృతి, విస్మృతి, అభ్యసన పద్ధతులు, ఆలోచన, ఊహ, ప్రజ్ఞ, మూర్తిమత్వం మొదలైన అంశాలకు ఏంటంటే వ్యక్తి ప్రవర్తన మీద ఎంతవరకు ప్రభావితం చేస్తాయి కూడా అధ్యయనం చేస్తాయి. అనువంశికత అంటే వంశపారంపర్యంగా వచ్చిన లక్షణాలు, అంటే జీన్స్ పరంగా కానీ బిహేవియర్ ఇలా అన్నీ కూడా వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పరిసరాలు, ఒక వ్యక్తి తన చుట్టూ ఉన్న పరిసరాల ప్రభావం కూడా అతని యొక్క ప్రవర్తనకు, మానసిక కార్యకలాపాలకు కారణమవుతుంది. స్మృతి, విస్మృతి ఇది మానసిక కార్యకలాపాలకు చెందినది, అంటే మనసుకు సంబంధించి. అభ్యసన పద్ధతులు, అతను ఎటువంటి అభ్యసన పద్ధతులు అలవర్చుకోవటం వల్ల అతని ప్రవర్తనలో మార్పు వచ్చిందనేది కూడా ఈ సామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం స్టడీ చేస్తుంది. అలాగే ఆలోచన, ఒక వ్యక్తి యొక్క ఆలోచన ఎలా ఉంది, అతని ఊహ ఎలా ఉంది, తన యొక్క ప్రజ్ఞా పాఠవాలు ఎలా ఉన్నాయి, అతని యొక్క పర్సనాలిటీ ఎలా ఉంది, ఇటువంటి అన్ని విషయాలను కూడా ఏం చేస్తుందంటే సామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం స్టడీ చేస్తుంది. వ్యక్తి ప్రవర్తన మీద ఎంతవరకు ప్రభావితం చేస్తాయి. సో ఇక్కడ ఫస్ట్ ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనని, మానసిక కార్యకలాపాలని అధ్యయనం చేయాలన్నా, అర్థం చేసుకోవాలన్నా ముందుగా వాటి యొక్క కారణాలను తెలుసుకోవాలి. ఆ కారణాలు ఏంటంటే అనువంశికత, పరిసరాలు, స్మృతి. వీటన్నిటిని అధ్యయనం చేస్తే ఆ వ్యక్తి యొక్క ప్రవర్తనకు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడు అనేది మనకి అర్థమవుతుందనమాట. అందుకని సామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం అనేది ఇటువంటి సాధారణ విషయాన్ని అధ్యయనం చేయటానికి అంతకుముందు ఒక గ్రౌండ్ వర్క్ చేస్తుంది. ఆ గ్రౌండ్ వర్క్ ఏంటంటే అనువంశికత, పరిసరాలు, మూర్తిమత్వం ఇలాంటి అంశాల మీద అది స్టడీ చేసి అవి ఆ పర్టికులర్ యొక్క ఆ పర్సన్ యొక్క ప్రవర్తనకి ఏ విధంగా కారణమవుతాయో తెలుసుకోగలుగుతుంది అనమాట. సో ఇది సామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం. నెక్స్ట్ వన్ ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం. నెక్స్ట్ వన్ ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం. ఇక్కడ ఏంటంటే 1879లో జర్మనీ దేశంలో ఏంటంటే లిప్జింగ్ ప్రాంతంలో విల్హెల్మ్ వూంట్ అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త మనోవిజ్ఞాన ప్రయోగశాలను ప్రారంభించాడనమాట. సో ఇది ఆల్రెడీ మనం లెసన్ స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం, సైకాలజీ స్టార్టింగ్లోనే మనం ఇవన్నీ చెప్పుకోవటం జరిగిందనమాట. సో 2018 జర్మనీలో ఏంటంటే లిప్జింగ్ అనే ఒక నగరం ఉందనమాట. అక్కడ విల్హెల్మ్ వూంట్ అనే ఒక మనోవిజ్ఞాన శాస్త్రవేత్త సైకాలజిస్ట్ ఏం చేశారంటే మనోవిజ్ఞాన ప్రయోగశాలను ప్రారంభించారు. అంటే ఎక్స్పెరిమెంటల్ సైకాలజీ ల్యాబొరేటరీని ఈయన ప్రారంభించాడు. దాంతో ఏమైంది, సైకాలజీ అనేది ఒక కంప్లీట్గా ఒక సైన్స్గా, సపరేట్ సైన్స్గా ఏర్పడింది. అంటే ఒక ప్రత్యేకమైన శాస్త్రంగా ఏర్పడింది. అంతకు పూర్వం వరకు ఈ సైకాలజీ అనేది తత్వశాస్త్రంలో బాగుంది. It's a parts of philosophy. Psychology అనేది అప్పటిదాకా ఎలా ఉంది, సైకాలజీ అనేది ఫిలాసఫీలో ఒక భాగంగానే ఉంది. కానీ సైకాలజీకంటూ ఒక ప్రత్యేకమైన శాస్త్రాన్ని గుర్తింపు అనేది అప్పటి వరకు లేదు. అప్పటి వరకు ఎలా ఉంది అంటే it's a parts of philosophy, ఫిలాసఫీలో ఒక పార్ట్గానే ఉంది. ఎప్పుడైతే ఈ విల్హెల్మ్ వూంట్ అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త లిప్జింగ్ అనే నగరంలో ఎప్పుడైతే మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలను ప్రారంభించారో అప్పటి నుంచి సైకాలజీ అనేది ఒక ప్రత్యేకమైన శాస్త్రంగా ఏర్పడిందనమాట. ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం ఒక విభాగంగా రూపొందింది, ఏర్పడింది. ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం ఎలా ఏర్పడింది, రూపొందింది? ఒక విభాగంగా, ఒక బ్రాంచ్గా కూడా అది రూపొందటం జరిగిందనమాట. ఇది శాస్త్రీయ పద్ధతులను ఉపయోగించి ప్రయోగాత్మక మానవ జంతు ప్రవర్తన అధ్యయనం చేస్తుంది. సో ఇది ఏం చేస్తుంది, ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం అనే బ్రాంచ్లో ఏం జరుగుతుందంటే సైంటిఫిక్ మెథడ్స్. ఇక్కడ ఏం చేస్తారంటే సైంటిఫిక్ మెథడ్స్ని ఉపయోగించి ఈ ప్రయోగాత్మకంగా అంటే ఎక్స్పెరిమెంటల్గా ఒక మనిషిని కానీ ఒక జంతువుని కానీ తీసుకుని అతనిలో ఉన్న ఇంటర్నల్ భాగాలను అధ్యయనం చేయట్లేదు. ఇక్కడ అతని యొక్క ప్రవర్తనని డైరెక్ట్గా అధ్యయనం చేయటం ఇక్కడ జరుగుతుంది. మానవుని కానీ జంతు ప్రవర్తనలు కానీ అధ్యయనం చేస్తుందంట. అలాగే ఆ మనిషి యొక్క అవధానం అంటే కాన్సన్ట్రేషన్, ప్రత్యక్షం, జ్ఞానేంద్రియాలకు సంబంధించి అనేక ప్రయోగాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడ? ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం. సో ఇలాగే మనకి సైన్స్కి సంబంధించి చాలా ల్యాబొరేటరీస్ ఉన్నాయి. వాటికి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్స్ అనేవి ఎలా జరుగుతాయో ఇక్కడ కూడా ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్రంలో మానవుడు జంతు ప్రవర్తనలకు సంబంధించిన ప్రయోగాలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. వాటిలో మెయిన్గా ఉండేవి ఏంటంటే అవధానం, ప్రత్యక్షం, జ్ఞానేంద్రియాలకు సంబంధించిన ఎక్స్పెరిమెంట్స్ అనేవి ఇక్కడ జరగటం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి శరీర ధర్మ మనోవిజ్ఞాన శాస్త్రం. శరీర ధర్మ మనోవిజ్ఞాన శాస్త్రం ఇక్కడ ఏంటంటే శరీర భాగాల ప్రక్రియకు ప్రవర్తనకు మధ్య ఉన్న సంబంధాలు తెలుసుకునే శాస్త్రాన్ని శరీర అంటే శరీర భాగాలు. శరీర భాగాలు అంటే శరీరంలో ఎక్స్టర్నల్గాను ఇంటర్నల్గా అనేక రకాల భాగాలు ఉంటాయన్నమాట.
ఎక్స్టర్నల్గా కొన్ని ఉంటాయి, అలాగే ఇంటర్నల్గా కూడా లంగ్స్ అని, కిడ్నీస్ అని, ఇంకా చాలా రకాల భాగాలు ఉంటాయి. ఆ భాగాలకు అలాగే ఆ మనిషి యొక్క ప్రవర్తనకు ఈ రెండింటి మధ్య ఉన్న ఎటువంటి సంబంధం ఉంది అనేది తెలుసుకునే శాస్త్రమే శరీర మనోవిజ్ఞాన శాస్త్రం, అంటే ఫిజియలాజికల్ సైకాలజీ అనమాట. మెదడులోని భాగాలు, నాడీ వ్యవస్థ ప్రవర్తన ఏ విధంగా అదుపులో పెడతాయి? మెదడులోని భాగాలు, మెదడులో చాలా రకాల భాగాలు ఉంటాయి. అవి నాడీ వ్యవస్థ ప్రవర్తనను ఏ విధంగా అదుపులో పెడతాయి? ఈ భాగాలన్నీ నాడీ వ్యవస్థ యొక్క బిహేవియర్ని ఎలా, వ్యవస్థ ప్రవర్తనను ఎలా ఏ విధంగా అదుపులో పెడతాయి అనేది ఈ ఫిజియలాజికల్ సైకాలజీ అనేది చదువుతుంది, అంటే అధ్యయనం చేస్తుంది అనమాట. అయితే మెదడులో భాగాలలో కానీ, నాడులలో కానీ, ఇతర భాగాల్లో కానీ లోపం కలిగితే అవి ఏ విధంగా జీవ ప్రవర్తన లోటు కలుగజేస్తుంది ఈ శాస్త్ర విజ్ఞానం అధ్యయనం చేస్తుంది. అంటే ఒక పర్సన్ కానీ ఒక యానిమల్ కానీ బ్రెయిన్లో ఏదైనా లోపం కానీ, అలాగే ఏదైనా ఇతర భాగాల్లో కానీ, అంటే కిడ్నీ కానీ లివర్స్ కానీ ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి జరిగినప్పుడు ఆ యొక్క పర్సన్లో ఎటువంటి ఆ లోటు అనేది ఎలా కలుగజేస్తుంది, అంటే ప్రవర్తనలో ఏ విధమైన మార్పు వస్తుంది, అంటే ప్రవర్తనలో ఎటువంటి లోటు అనేది కలుగుతుంది అనేది ఈ శాస్త్రం అంటే శరీర ధర్మశాస్త్రం అనేది అధ్యయనం చేస్తుంది. అయితే కొన్ని రకాల మందులు ఉంటాయి కదండి, మరిజువానా అంటే మత్తు పదార్థాలు అనమాట, కొకైన్ లాంటివి ఏంటంటే వ్యక్తి శరీర మానసిక సమైక్యతకు ఏ విధంగా ఇబ్బంది కలిగిస్తాయి. ఈ రెండు ఏంటంటే శరీరానికి మానసిక అంటే మానసికానికి అంటే మనసుకి శరీరానికి మధ్య ఉన్న సమతుల్యతను ఏం చేస్తే దెబ్బతింటాయి. అంటే శరీరం ఒక పని చేయాలనుకుంటే మనసు వేరే పని చేయమంటుంది. వాటి మధ్య సఖ్యత అంటే సమైక్యతకు అంటే సఖ్యతకు దెబ్బతీస్తుంది, అంటే ఇబ్బందిని కలగజేస్తాయి. అది ఎలా కలగజేస్తాయి అనేది ఈ శరీర ధర్మ మనోవిజ్ఞాన శాస్త్రం అనేది అధ్యయనం చేస్తుంది అదనమాట. నెక్స్ట్ వచ్చేసి అపసామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం. నెక్స్ట్ అపసామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం. ఇక్కడ ఏంటంటే సాధారణ ప్రవర్తనకు భిన్నమైన ప్రవర్తన ఉండి మానసిక వ్యాధులతో బాధపడే అసాధారణ వ్యక్తుల ప్రవర్తన అధ్యయనం చేసే శాస్త్రమే అపసామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం అనమాట. ఇక్కడ ఏంటంటే సాధారణంగా వ్యక్తుల ప్రవర్తన ఒకలాగుంటుంది, కానీ ఎవరైతే ఇలా మానసిక వ్యాధులతో బాధపడుతున్నారో వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, సాధారణ వ్యక్తుల ప్రవర్తనకు డిఫరెంట్గా ఉంటుంది, అంటే అసాధారణంగా ప్రవర్తిస్తారనమాట. వాళ్ళ యొక్క ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రమే అపసామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం, అబ్నార్మల్ సైకాలజీ. అంటే అబ్నార్మల్ సైకాలజీ ఏంటంటే అన్ని రకాలుగా సవ్యంగా ఉన్న వ్యక్తుల మీద అధ్యయనం చేయదనమాట. ఎవరైతే డిఫరెంట్గా ఉంటారో, అంటే మామూలుగా ఉండే వ్యక్తుల యొక్క ప్రవర్తనకు డిఫరెంట్గా ఉంటారో వాళ్ళ యొక్క ప్రవర్తన మీద మాత్రమే ఇది అధ్యయనం చేస్తుంది. దానికి గల కారణాలను కూడా తెలుసుకుంటుంది. జనరల్గా అటువంటి వ్యక్తులు ఎందుకు అలా ప్రవర్తిస్తారు అంటే దానికి కారణం మానసిక వ్యాధులు. వాళ్ళు ఎవరైతే మానసిక వ్యాధులతో బాధపడతారో వాళ్ళు మాత్రమే సాధారణ వ్యక్తులు ఆర్ సాధారణ ప్రవర్తనకు డిఫరెంట్గా వాళ్ళ యొక్క ప్రవర్తన అంటే అసాధారణ వ్యక్తుల ప్రవర్తనగా ఉంటుంది, అంటే అసాధారణ వ్యక్తులకు ఉండే ప్రవర్తన అనేది సాధారణ వ్యక్తులకు ఉన్నట్టు ఉండదు. ఎందుకంటే వాళ్ళు మానసిక వ్యాధులతో బాధపడుతున్నారు. ఆ మానసిక వ్యాధులు అనేవి పైకి కనిపించవు. సో వాళ్ళ గురించి ఈ అపసామాన్య అంటే అబ్నార్మల్ సైకాలజీ అనేది స్టడీ చేస్తుంది అనమాట. హిస్టీరియా ఇది ఒక మానసిక వ్యాధి అనమాట. ఫోబియా ఇది కూడా చాలా రకాల ఫోబియాస్ ఉన్నాయి. ఆ ఫోబియాస్ అన్ని కూడా మానసిక వ్యాధుల్లోనికే వస్తాయి. సైకోసిస్ ఆల్సో ఒక మానసిక వ్యాధి. మందబుద్ధితత్వం, విపరీత మనస్తత్వం. మందబుద్ధి అంటే తెలుసు కదా, కొంచెం తక్కువ బుద్ధిమాంద్యులు అంటారు కదా, అలాగా అలాంటి వాళ్ళందరూ బుద్ధిమాందులు, స్వల్ప బుద్ధిమాందులు, వాళ్ళందరూ కూడా మందబుద్ధితత్వంలోకి వస్తారు. విపరీత మనస్తత్వం, హైపర్ అనమాట, ఊరికనే కోపం వచ్చేసి ఊరికనే ఇదైపోతారు చూడండి. వాళ్ళు కూడా ఏంటంటే మానసిక వ్యాధులతో బాధపడే వాళ్ళు, మానసిక వికలాంగులే వాళ్ళు కూడా. సో విపరీత మనస్తత్వం కలవారు అంటే హైపర్ బాగా. అలాగే అపసవ్య లైంగిక ప్రవర్తన అంటే సరిగ్గా లేని లైంగిక ప్రవర్తన, అలాంటి వాళ్ళు కూడా అసాధారణ ప్రవర్తన గల కారణాలుగా చెప్పుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా అసాధారణ ప్రవర్తన గల కారణాలు. ఇవన్నీ ఏమిటి? ఇవన్నీ కూడా మానసిక వ్యాధుల కిందకే వస్తాయన్నమాట. వీటి యొక్క స్వభావాన్ని, వాటిని నివారించడానికి తీసుకోవాల్సిన చర్యల గురించి ఈ శాస్త్ర అధ్యయనం అంటే అపసవ్య మనోవిజ్ఞాన శాస్త్రం అనేది అధ్యయనం చేస్తుంది అని చెప్తున్నారనమాట. అంటే ఇక్కడ ఏంటంటే రీజన్, మానసిక వ్యాధులతో బాధపడే వాళ్ళు అసాధారణంగా ప్రవర్తిస్తారు. ఈ ప్రవర్తన గల కారణాన్ని అంటే మూలాల గురించి స్టడీ చేస్తుంది ఎవరు? అపసామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం. సో ఈ దీనికి గల కారణం ఏంటి? అసాధారణ వ్యక్తులు అసాధారణ ప్రవర్తనగా ఉండటానికి, ప్రవర్తించడానికి గల కారణం మానసిక వ్యాధులు. ఎటువంటి మానసిక వ్యాధులు అంటే ఇవి అన్నమాట. సో అసలు ఈ మానసిక వ్యాధుల కారణం ఏంటి, అసలు వాటి యొక్క స్వభావం ఏంటి, వాటి యొక్క స్వభావం వల్ల ఎందుకు ఆ వ్యక్తి అలా ఉంటున్నాడు, వీటిని నివారించాలంటే ఏం చేయాలి, ఇటువంటి వాటినన్నింటిని కూడా ఈ అపసామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం అనేది స్టడీ చేస్తుంది. It's a part of pure psychology, it's a branch of pure psychology, అపసామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం. నెక్స్ట్ వన్ సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం. నెక్స్ట్ వన్ వచ్చేసి సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం. సో ఈ సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం ఏంటంటే ఒక వ్యక్తి సామాజిక సమూహంలో అంటే సోషల్ గ్రూప్స్ అనమాట, సభ్యునిగా ఉన్నప్పుడు అతని ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో అధ్యయనం చేస్తుంది. ఈ వ్యక్తి ఏంటంటే ఒక్కడే ఉన్నప్పుడు గురించి అధ్యయనం చేయదు, అతనిలో ఉన్న మానసిక వ్యాధుల గురించి అధ్యయనం చేయదు, అతని యొక్క ప్రవర్తన గురించి అధ్యయనం చేయదు. ఇది దేని గురించి చేస్తుందంటే సోషల్ గ్రూప్స్ అంటే ఒక సమూహంలో ఉన్నప్పుడు అతను ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఎందుకని ఇది సోషల్ సైకాలజీ అంటే సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం కాబట్టి ఒక వ్యక్తి సామాజిక సమూహంలో ఉన్నప్పుడు మాత్రమే అతని ప్రవర్తన ఎలా ఉందనేది అధ్యయనం చేస్తుంది అనమాట. అంటే సమాజ పరిస్థితులకు అంటే సమాజం తన చుట్టూ ఉన్న పరిస్థితులకు లేదా సాంఘిక పరిస్థితులకు అనుగుణంగా మానవ ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అంటే అనుగుణంగా అంటే ఆ ప్రవర్తన సమాజం మన చుట్టూ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా ఉందా లేదా డిఫరెంట్గా ఉందా అనేది ఈ సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం అనేది తెలియజేస్తుంది. తెలియజేయటమే కాదు, దాని గురించి స్టడీ చేస్తుంది కూడా. మానవ ప్రవర్తనకు సామాజిక వ్యవస్థలకు అంటే ఒక మనిషి యొక్క ప్రవర్తన దేని మీద ఎక్కువగా ఉంటుంది, సామాజిక వ్యవస్థల మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుందన్నమాట. వీటి మధ్య గల సంబంధాన్ని ఏది డీల్ చేస్తుంది? సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం అనేది డీల్ చేస్తుంది అనమాట. సో అధ్యయనం చేస్తుంది. సాంఘిక పరిస్థితుల్లో అంటే చుట్టూ ఉన్న సోషల్ వాతావరణాలు ఉంటాయి కదా, అవి ఆ పరిస్థితుల్లో వ్యక్తుల మధ్య జరిగే పరస్పర చర్యలు, ఒక పర్సన్స్ సాంఘిక పరిస్థితుల్లో గ్రూప్ ఆఫ్ పీపుల్స్ ఉంటారు సొసైటీలో, వాళ్ళందరి మధ్య జరిగే సోషల్ ఇంటరాక్షన్స్ ఉంటాయి కదా, వాటిని గురించి అవి ఏ విధంగా ఉంటాయో కూడా ఇది అబ్జర్వ్ చేస్తుంది, చూస్తుందన్నమాట. అయితే ప్రజా అభిప్రాయాన్ని తెలుసుకోవటం, ఒక పర్సన్ అంటే వాళ్ళకి ఏదైనా ఒక విషయం గురించి వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని కూడా ఈ సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం అనేది తెలుసుకుంటుంది. అలాగే వైఖరులను మాపనం చేయటం, పాక్షికాభిప్రాయాలను రూపుమాపటం, అంటే పాక్షికంగా నిర్ణయాలు తీసుకుంటారు కదా సోషల్ గ్రూప్స్ అంటే సామాజిక సమూహాల్లో మ్యాక్సిమం జరిగేది ఏంటిది? ప్రజాభిప్రాయాలతో సంబంధం ఉండదన్నమాట. అక్కడ ఏం జరుగుతుంది? ఎవరో ఒకరు ఏకాభిప్రాయ నిర్ణయాన్ని తీసుకొని అది అమలు చేయటం అనేది జరుగుతుంది మ్యాక్సిమం. సో అవి ఎందుకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఎందువల్ల జరుగుతున్నాయి అనేది సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం అనేది స్టడీ చేస్తుంది. అంతేకాకుండా వైఖరులను మాపనం చేస్తుంది. అంటే వ్యక్తులు, ఇక్కడ సోషల్ గ్రూప్స్ అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పీపుల్స్ అనేవాళ్ళు ఈ సమాజంలో ఉంటారు. వాళ్ళ యొక్క వైఖరి, అందరి యొక్క వైఖరి ఒకే విధంగా ఉండదు. వ్యక్తులకి వ్యక్తులకి వాళ్ళ యొక్క బిహేవియర్ కానీ, వాళ్ళ యొక్క పర్సనాలిటీ కానీ, వాళ్ళ యొక్క ఆలోచన విధానం కూడా ఏంటి డిఫరెంట్గా ఉంటుంది. ఇటువంటి వైఖరులు కూడా ఇది సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం అనేది స్టడీ చేస్తుంది. అలాగే పాక్షికాభిప్రాయాలను రూపుమాపటం అంటే పాక్షిక నిర్ణయాలు అంటే ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవటం కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. అలాగే గుంపు అంటే గ్రూప్స్, మూకలలో వ్యక్తి ప్రవర్తన మొదలైన విషయాలను సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం అధ్యయనం చేస్తుంది. గ్రూప్స్ కానీ మూకలు అంటారు కదా, గ్రూప్ ఆఫ్ పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది అంటే వాళ్ళు అంత గ్రూపిజంగా ఉండటానికి, వాళ్ళలో అంత గ్రూపిజం అనేది యూనిటీగా ఉండటానికి గల కారణం ఏమై ఉంటుంది అనేది కూడా ఈ సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం అనేది క్లియర్గా అధ్యయనం చేసి మనకు అందిస్తుంది. సో ఇది సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం. నెక్స్ట్ వచ్చేసి బాల మనోవిజ్ఞాన శాస్త్రం. నెక్స్ట్ వచ్చేసి బాల మనోవిజ్ఞాన శాస్త్రం. సో ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. తల్లి గర్భం దాల్చిన దగ్గర నుంచి శిశువు జన్మించి యుక్త వయసు వచ్చే వరకు, తల్లి గర్భం ఎప్పుడైతే దాల్చిందో అప్పటి నుంచి శిశువు ఏం చేస్తాడు, జన్మించాలి కదా, జన్మించినాక యుక్త వయసు వచ్చే వరకు వివిధ దశలో జరిగే పిల్లల వికాసాన్ని గురించి అధ్యయనం చేసే శాస్త్రమే బాల మనోవిజ్ఞాన శాస్త్రం. ఇది చైల్డ్ సైకాలజీ అనమాట. ఇదేంటి చిల్డ్రన్స్ సైకాలజీ అంటే చైల్డ్ సైకాలజీ అనమాట. సో ఈ చైల్డ్ సైకాలజీ అంటే ఏంటంటే పిల్లల గురించి మాత్రమే అధ్యయనం చేస్తుంది. సో అది కూడా ఎలాగా పై పైన పిల్లలు వచ్చినాక అంటే ఒక 5 ఇయర్స్కో 4 ఇయర్స్కో వాళ్ళ గురించి అధ్యయనం చేయదనమాట. ఇది ఎప్పటి నుంచి అధ్యయనం చేస్తుందంటే ఒక తల్లి ఎప్పుడైతే గర్భం దాల్చిందో అప్పుడు నుంచి ఆ బేబీ యొక్క మెంటాలిటీ గురించి కానీ, గ్రోత్ గురించి కానీ, అన్నిటి గురించి కూడా ఇది స్టడీ చేస్తుంది. ఎవరు? బాల మనోవిజ్ఞాన శాస్త్రం అనే ప్యూర్ సైకాలజీలో ఒక బ్రాంచ్ అనమాట చైల్డ్ సైకాలజీ. సో అది ఏం చేస్తుందంటే ఒక తల్లి గర్భం దాల్చినప్పుడు ఆ బేబీ యొక్క, అంటే ఆ తల్లి గర్భంలో ఉన్న శిశువు అప్పటి నుంచి ఎప్పుడైతే దాల్చిందో అప్పటి నుంచి కూడా ఆ శిశువు జన్మించినప్పుడు అలాగే యుక్త వయసు వచ్చే వరకు కూడా ఏంటంటే వివిధ దశల్లో జరిగే పిల్లల వికాసాన్ని గురించి అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం, బాల మనోవిజ్ఞాన శాస్త్రం, చైల్డ్ సైకాలజీ. పిల్లల ప్రతిస్పందనలు, ఆలోచనలు, అంటే పిల్లలు ఎలా ప్రతిస్పందిస్తున్నారు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క ప్రజ్ఞ, వాళ్ళ ఉద్వేగాలు, మూర్తిమత్వం, పర్సనాలిటీ, అభిరుచులు, వాళ్ళకంటూ కొన్ని అభిరుచులు ఉంటాయి పిల్లలకి, అలాగే మొదలైన అంశాల గురించి కూడా ఈ శాస్త్రం అధ్యయనం చేస్తుంది. అంటే బాల మనోవిజ్ఞాన శాస్త్రం అనేది అధ్యయనం చేస్తుంది. ఓన్లీ యుక్త వయసుకు వచ్చే వరకే అధ్యయనం చేస్తుంది. యుక్త వయసు దాటినాక వాళ్ళు బాలలుగా కన్సిడర్ చేయరు కాబట్టి ఆ తర్వాత ఇది అధ్యయనం చేయదు. కానీ ఎప్పుడైతే తల్లి గర్భం దాల్చిందో అప్పటి నుంచి ఆ జన్మించినప్పుడు ఆ యుక్త వయసు లోపు కూడా అనేక దశల గురించి, వాళ్ళ యొక్క వికాస దశల గురించి కూడా ఈ బాల మనోవిజ్ఞాన శాస్త్రం అనేది ఖచ్చితంగా అధ్యయనం చేస్తుంది. సో వీటిలో ఎటువంటి అంశాలను ఇది కన్సిడర్ చేస్తుందంటే వాళ్ళ యొక్క ప్రతిస్పందన, వాళ్ళు ఎలా ప్రతిస్పందిస్తున్నారు, వాళ్ళ ఆలోచన విధానాలు, వాళ్ళ యొక్క ప్రజ్ఞ పాటవాలు, ఉద్వేగాలు, ఏడుపు, కోపం ఇలా ఉంటాయి కదా పిల్లలకు కూడా అవి, అలాగే వాళ్ళ పర్సనాలిటీ, వాళ్ళ యొక్క అభిరుచులు, ఇటువంటి అంశాల గురించి ఈ బాల మనోవిజ్ఞాన శాస్త్రం అధ్యయనం చేస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే శిశు వికాసం మీద అనువంశికత, ఒక శిశువు వికాసం అనేది అంటే అతని వికాసం మీద అనువంశికత అంటే వంశపారంపర్యంగా వచ్చే ఆలోచన విధానాలు, ఆహారపు అలవాట్లు, కట్టుబాట్లు ఇవన్నీ ఆ శిశు వికాసం మీద ఎలా ఉన్నాయి, అలాగే తన చుట్టూ ఉన్న పరిసరాలు, ఇంటి గృహ వాతావరణం కానీ, సొసైటీ కానీ, ఇంకా రిమైనింగ్ అన్నిటి పరిసరాలు, అలాగే పెరుగుదల, అలాగే పాఠశాల, అంటే అనువంశికత, పరిసరాలు, పాఠశాల. పాఠశాల కూడా ఒక శిశువు యొక్క ఎదుగుదల మీద, తన యొక్క మూర్తిమత్వం మీద ఎంతో కొంత కాదు చాలా మటుకి ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటుంది, ప్రభావం అనేది ఉంటుంది. అలాగే స్నేహితులు కూడా చాలా ప్రభావితం చేస్తారు. ఇతర సమూహాలు ఏ విధంగా ప్రభావం చూపుతాయి అనేది ఈ శాస్త్రం అనేది అధ్యయనం చేస్తుంది. ఏది? బాల మనోవిజ్ఞాన శాస్త్రం. అయితే శిశువు మానసికంగా పెరుగుదలకు, అంటే శిశువు శారీరకంగానే కాదు మానసికంగా కూడా పెరుగుదలకు ఎంతవరకు దోహదం చేస్తున్నాయి ఏవి? అనువంశికత అనేది శిశువు యొక్క శారీరకంగానే కాదు మానసికంగా పెరుగుదలకు ఏ విధంగా దోహదం చేస్తుంది, పరిసరాలు ఒక శిశువు యొక్క మానసిక పెరుగుదలకు ఏ విధంగా ప్రభావితం చేస్తుంది, పాఠశాల ఒక శిశువు యొక్క మానసిక పెరుగుదలకు ఏ విధంగా ప్రభావితం చేస్తుంది, స్నేహితులు ఎలా ప్రభావితం చేస్తున్నారు, అలాగే ఇతర గ్రూప్స్ ఎలా ప్రభావం చూపుతున్నాయి అనేది ఈ బాల మనోవిజ్ఞాన శాస్త్రం అనేది అధ్యయనం చేస్తుంది. ఏ వికాస దశలో అయినా, అంటే ఏ వికాస దశలో అయినా అంటే యుక్త వయసు తర్వాత వికాస దశ కాదు, యుక్త వయసులోపు, అది తల్లి గర్భం దాల్చిన దగ్గర నుంచి యుక్త వయసులోపు మాత్రమే. ఏ వికాస దశలో అయినా అభివృద్ధి సక్రమంగా జరగకపోతే సో ఎందుకు జరగలేదు అనేది కూడా ఇది చూస్తుంది. దాని ప్రభావం పిల్లల మూర్తిమత్వంపై ఏ విధంగా ఉంటుంది. కొన్ని కొన్ని వికాస దశల్లో ఏంటంటే ఇంటి యొక్క గృహ వాతావరణ, ఆహారపు అలవాట్లు, పరిసరాలు, అనువంశికత ఇటువంటి వాటి వల్ల ఏంటంటే కొన్ని వికాస దశల్లో కంటిన్యూగా జరగాల్సిన వికాస దశల అభివృద్ధి అనేది కొన్ని దశలు ఏంటంటే సక్రమంగా జరగదు, ఆగిపోతుంది. సో దాని ప్రభావం పిల్లల పర్సనాలిటీ మీద ఏ విధంగా ఉంటుందనేది ఇలా ఈ చైల్డ్ సైకాలజీ అనేది స్టడీ చేసింది. మొదలైన విషయాల గురించి చైల్డ్ సైకాలజీ అధ్యయనం చేస్తుంది. సో ఇది కంప్లీట్గా చైల్డ్స్ మీద అంటే బాలల మీద మాత్రమే అధ్యయనం చేస్తుందన్నమాట. సో దీనివల్ల యూజ్ ఏంటి అంటే వాళ్ళ యొక్క వికాసానికి యూజ్ అవుతుంది. వాళ్ళ వికాస దశలు ఏవైతే సక్రమంగా జరగకపోతే దాని యొక్క ప్రభావం పిల్లల మూర్తిమత్వం మీద ఎలా ఉంటుందో అవి జరగపోవటానికి గల కారణాలు తెలుసుకొని అవి జరగటానికి మార్గాలను చూపిస్తుంది. ఏది? Child psychology. So ఇది చైల్డ్ సైకాలజీ. నెక్స్ట్ వచ్చేసి వికాసాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం. నెక్స్ట్ వికాసాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం. ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. వ్యక్తి జన్మించిన దగ్గర నుంచి మరణించేంత వరకు వివిధ దశల్లో జరిగే వికాసాల గురించి అధ్యయనం చేసే శాస్త్రమే వికాసాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం. ఇది ఇంకా డెప్త్గా వెళ్ళింది అనమాట. అక్కడ చైల్డ్ సైకాలజీలో యుక్త వయసు వచ్చే వరకు మాత్రమే స్టడీ చేస్తే, అంటే అక్కడ తల్లి గర్భం దాల్చిన దగ్గర నుంచి ఒక శిశువు యుక్త వయసు వచ్చే వరకే స్టడీ చేసింది ఏది? Child psychology. ఇక్కడ వికాసాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం ఏం చేస్తుంది? వ్యక్తి జన్మించిన దగ్గర నుంచి అంటే ఒక వ్యక్తి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు చాలా దశలు ఉంటాయి కదా, ఆ వివిధ దశలో జరిగే వికాసాల గురించి ఈ వికాసాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం అనేది ఏం చేస్తుంది? అధ్యయనం చేస్తుంది. సో ఇలా అధ్యయనం చేసే శాస్త్రమే వికాసాత్మక మనోవిజ్ఞాన శాస్త్రాన్ని ఇక్కడ ఇచ్చారు. అయితే మానవుని జీవితం చాలా విచిత్రమైనది. అన్ని జీవుల యొక్క జీవితం కన్నా మానవుని జీవితం అనేది నిజంగా చాలా విచిత్రమైనది అనమాట. ఎందుకని? మొదట నిస్సహాయునిగా జీవితాన్ని ప్రారంభిస్తాడు. అంటే తను ఎవరో ఒకరి మీద డిపెండ్ అవ్వాలి, పేరెంట్స్ మీదో, చిన్నప్పుడు సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ ఎవరో ఒకరు ఏం చేస్తారు, తన యొక్క అవసరాలన్నీ తీరుస్తూ ఉంటారు. అతను నిస్సహాయ స్థితిలో ఉన్నట్టే కదా. సో మొదటగా జీవితం ఎలా ప్రారంభమైంది? నిస్సహాయునిగా ప్రారంభమైనది. మొదట నిస్సహాయునిగా జీవితాన్ని ప్రారంభించి మధ్యలో సంపూర్ణమైన సామర్థ్యాలను గడించి తర్వాత ఏమవుతుంది? అన్ని సామర్థ్యాలు గడిస్తాడనమాట. ఆ తర్వాత చివరకు నిస్సహాయునిగానే మరణిస్తాడు. తర్వాత ఏమైపోతాడు? నిస్సహాయునిగా. మళ్ళీ తాను వృద్ధాప్యానికి వచ్చేసరికి ఏమవుతారు? ఎవరో ఒకరి మీద డిపెండ్ అవుతాడు అనమాట. ఆ తర్వాత మరణిస్తారు. సో ఇది చాలా విచిత్రమైనదనమాట. మొదట మానవుని జీవితం అనేది మొదట ఎలా స్టార్ట్ అవుతుంది? నిస్సహాయునిగా జీవితాన్ని ప్రారంభిస్తాడు. మధ్యలో అన్ని సామర్థ్యాలు అన్ని బాధ్యతలు మోసేసి అన్నీ కంప్లీట్ చేసుకొని గడించి చివరకు నిస్సహాయునిగానే మరణించడం అనేది జరుగుతుంది అని ఈ సైకాలజీ చెప్తుంది. ఏది? వికాసాత్మక మనోవిజ్ఞాన సైకాలజీ. ఎందుకు? ఇది వ్యక్తి జన్మించిన దగ్గర నుంచి మరణించే వరకు అన్ని దశలను అధ్యయనం చేస్తుంది కాబట్టి ఈ రకంగా చెప్పడం జరిగింది. సో ఈ విషయాలన్నీ విపులంగా అవగాహన చేసుకోవటానికి ఏంటంటే ప్రయత్నించే విభాగం అనమాట ఇది. ఏది? వికాసాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం. ఈ విషయాలన్నింటినీ కూడా ఇక్కడ చెప్పినంత ఈజీగా ఉండవు అనమాట. వీటన్నిటినీ కూడా ఎలా అవగాహన చేసుకుంటుంది? విపులంగా అవగాహన చేసుకోవడానికి ఈ విభాగం అనేది ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఏంటి ఆ విభాగం అంటే వికాసాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం అనమాట. అయితే డెవలప్మెంట్ సైకాలజీ డెవలప్మెంట్ సైకాలజీ వ్యక్తి జీవితాన్ని 5 దశలుగా విభజించారు. సో డెవలప్మెంట్ సైకాలజీలో వ్యక్తి జీవితాన్ని ఎన్ని రకాలుగా విభజించారు అంటే ఫస్ట్ వన్ వచ్చేసి శైశవం, అంటే శైశవ దశ, చిన్నప్పుడు పుడతారు కదా ఆ దశని శైశవంగాను, రెండవ దశను బాల్యంగాను, మూడవ దశను కౌమారం, 4 వయోజన దశ, 5 వృద్ధాప్య దశ. సో వికాసాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం అనేది వ్యక్తి జీవితాన్ని 5 దశలుగా విభజించడం జరిగింది. ఫస్ట్ శైశవం, సెకండ్ బాల్యం, థర్డ్ కౌమార్యం, ఫోర్త్ వయోజన దశ, ఫిఫ్త్ వృద్ధాప్యం అనమాట. సో ఇక్కడితో ప్యూర్ సైకాలజీలో ఉన్న 7 బ్రాంచెస్ అంటే 7 విభాగాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగిందనమాట. నెక్స్ట్ విభాగం వచ్చేసి మనోమితి శాస్త్రం లేదా మనోవైజ్ఞానిక శాస్త్రం అనేది నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.